సరస్వతి సమానులైన గౌరవనీయులు ప్రిన్సిపల్ సార్ గారికి, నా తోటి ఉపాధ్యాయ బృందానికి తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం బోధించే భాష ఏదైనా మొదటగా మనందరూ తెలుగువారు. మనందరూ కూడా తెలుగు భాష దినోత్సవాన్ని ఇవాళ ఇక్కడ జరుపుకుంటున్నాం. నేటి సమాజంలో మనం పరభాషాభిజ్ఞాసలో ఉన్నామా, పరభాష వ్యామోహంలో ఉన్నామా అనే దాన్ని తీసుకుంటే వందకి వంద శాతం మనం పరభాష వ్యామోహంలో ఉన్నామనే చెప్పాలి. ఎందుకంటే ఏ తల్లిదండ్రైనా ప్రస్తుత సమాజంలో మా అబ్బాయికి తెలుగు చదవడం రాదండి, తెలుగు రాయడం రాదండి అని ఒక స్టేటస్ సింబల్గా చెప్పుకుంటున్న రోజులు. సభాముఖంగా మీ అందరికీ తెలియజేయడం ఏమనగా, ఈ రోజును పురస్కరించుకొని ప్రతి ఒక్కరు కూడా తెలుగు భాషపై దృష్టి పెట్టి అందరూ కూడా మంచి ప్రావీణ్యాన్ని సంపాదించాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షల్ని తెలుపుతున్నాను.